Yadadri Bhuvanagiri జిల్లా ఆర్బీ నగర్లో అయోధ్య బాలరాముని రూపంలో బాలగణపతిని ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా కొత్త గణనాథుడిని ఏర్పాటు చేస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. ఖైరతాబాద్ తరహాలో భువనగిరిలో గల్లీ గణేష్ను ఏర్పాటు చేస్తామన్నారు. ఇక్కడ వేలంపాటలో లడ్డూ కొన్నవారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయన్నారు.
ఒక పాట పాడాలి.
అందుకే నేను ఇంకా ఎక్కువ వేయలేను.
మా ఆర్బీ నగర్ బాల విఘ్నేష్ గణపతి అంచెలంచెలుగా పెద్దగా వెదుగుతున్న చిన్న చిన్న పిల్లలు కొంచెం కొంచెం చిన్న చిన్నగా పెట్టుకుంటూ ఇంత ఎత్తుగా తీసుకొచ్చిన మా బాల విఘ్నేష్ మా అందరికి కూడా అనుకున్న కోరికలు నెరవేరుస్తున్నాయి. మాకు పెళ్లిళ్ళు కానీ ఏ పేరంటాలు ఏది మొక్కుకున్నా మాకు అవుతున్నాయి కాబట్టి ఈ బాల విఘ్నేష్ మాకు చాలా మంచిగా చేస్తుంది. అందరం కలిసి కట్టుగా మేము పని చేసుకుంటూ మేమందరం కూడా మా మహిళలం అందరం కలిసిమెలిసి ఉంటూ ఆటలు పాటలు ఆడుకుంటూ భజనలు చేసుకుంటూ రోజు నిత్య అన్నదాన కార్యక్రమాలు కూడా చేపట్టుకుంటూ రోజు మా విఘ్నేశ్వరుని చేసుకుంటున్నాము. ఖైరతాబాద్ వినాయకుడు ఎట్లానో ఈ గణపతి కూడా అట్లే ఇయర్ ఇయర్ గా ఒక వెరైటీగా మేము పెట్టుకుంటున్నాం. మాకు అందరికి కూడా మాకు ఈ గణపతి మాకు మంచి చేస్తుంది కాబట్టి మా గణపతి ఇంకా అందరినీ మన ఆర్బీ నగర్ భక్తులని మన భువనగిరి ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలి. మేము మమ్మల్ని అందరినీ కాపాడాలి మా పిల్ల పాపలతోటి. మా గణపతి ఇంకా పై ఎత్తుగా పెరగాలని మేము కోరుకుంటున్నాము. మా ఈ గణపతి ఎప్పుడు ఇలాగానే మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని. జై.
జై. మాది ఇక్కడ ఆర్బీ నగర్ భువనగిరి. మా అంతా ఇక్కడ మహిళలు, చిన్న పిల్లలు, 5 ఇయర్స్ పిల్లల నుండి ఈ గణేషుని స్టార్ట్ చేసిర్రు. 18 సంవత్సరాలు అయింది పెట్టి. మేమందరం సహకరిస్తాం పిల్లలకు. మరి ఇక్కడ మేము అయోధ్య రామయ్య లాగా మా వినాయకుడిని పెట్టినాం. 3 రూపాయలతోటి ఉండు వెంకటేశ్వర స్వామి, రామచంద్ర స్వామి, వినాయకుడు 3 రూపాయలతోటి మేము పెట్టినాం. ఇక్కడ మట్టి వినాయకుడిని పెట్టినాము. మొత్తం కాలుష్యం వ్యర్థం కాకుండా మట్టితోటే మేము వినాయకుడిని పెడతాము. తినే ప్లేట్లు కూడా మంచి విస్తరాకులలోనే పెడతాము. ప్లాస్టిక్ అంటూ వాడం మేము. ఇక్కడ అన్నదానం ప్రతిరోజు అవుతుంది. టిఫిన్స్ పెడతాము. మా బాల వినాయకుడు కోరిన కోరికలు తీరుస్తాడు. పెళ్లిళ్ళు అవుతున్నాయి, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతున్నాయి. పిల్లల చదువులు మంచిగా, పిల్లలు అంతకంత ఎదిగిపోతుండ్రు, డాక్టర్లు అవుతుర్రు మా గల్లీల పిల్లలు. మా ఇంట్లో ఇక్కడ వానకోరింట్లో కూడా డాక్టర్లు అవుతుండ్రు ఈ వినాయకుడు దయ వల్లనే.
చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ మనము ఎక్కడున్నామంటే ఆర్బీ నగర్ గణేశుడు బాల విఘ్నేశ్వరుడు గణపతి దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే చిన్న చిన్న పిల్లలు ఎంతో శ్రమపడి చిన్న గూటిలో ఎంతో డెకరేషన్ చేసుకొని వాళ్ళని మోటివేట్ చేస్తూ మేమందరం వెనుక ఉండి నడిపిస్తున్నాము దీన్ని. అలాగే ఈ ఇయర్ స్పెషల్ ఏంటంటే అయోధ్య రామయ్య నెలకొల్పిన నేల కాబట్టి మనము విఘ్నేశ్వర మహారాజుని ఈసారి అయోధ్య రామయ్యగా మనము చూపెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఆర్బీ నగర్ లో స్పెషల్ ఏంటంటే అందరూ మహిళలు వాళ్ళ సాయశక్తుల ప్రయత్నించి విఘ్నేశ్వరుని పూజించడం జరుగుతుంది. ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చి కూడా బాల విఘ్నేశ్వరి గణపతిని దర్శించుకొని వాళ్లకు కావలసిన మొక్కులు కోరుకోవడం జరుగుతుంది.